హలో అండి, ఉదయాన్నే ఎటువంటి పప్పులు నానబెట్టి లేకుండా, రైస్తో పని లేకుండా, అసలు వెయిటింగే చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఈ స్పాంజీ దోశ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా దీనికోసం అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నా. నేను మొత్తం వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నా. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అటుకులు తీసుకోండి. అలాగే ఒక కప్పు పుల్లటి పెరుగైనా కమ్మటి పెరుగైనా ఒక కప్ తీసుకోండి. ఇందులో పుల్లటి పెరుగైతే ఇంకా దోశలు చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఇలా మిక్సీ చేసుకోండి, కొన్ని వాటర్ వేసుకొని గట్టిగా లేకుండా. తర్వాత ఇది మొత్తం మిక్సీ గ్రా మిక్సీలో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. కన్సిస్టెన్సీ మొత్తం ఇలా రావాలి, ఎక్కడ రవ రవ లేకుండా. మనం దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇది మొత్తం ఒక గిన్నెలో వేసుకొని ఒకటే డైరెక్షన్ తిప్పండి. మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో మీరు సోడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సోడా ఏం యాడ్ చేయట్లేదు. తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక ఒక గరిటెడు పిండి తీసుకొని ఇట్లా కొంచెమే లైట్గా స్ప్రెడ్ చేసుకోండి, బాగా స్ప్రెడ్ చేయకండి, అప్పుడే మంచిగా స్పాంజిగా వస్తాయి. తర్వాత మంచిగా మీడియం ఫ్లేమ్లోనే చిన్న చిన్న బబుల్స్ వచ్చేదాకా ఉంచుకొని ఫ్లిప్ చేసుకోండి.
ఈ దోశని మీరు టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లి చట్నీ
చేస్తున్నాను. ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసుకొని వెల్లుల్లి పచ్చిమిర్చి రెండు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో పల్లీలు అలాగే పుట్నాలు వేసుకొని మంచిగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేపుకోండి, లేకపోతే మాడిపోతాయి. మంచిగా వేపుకున్న తర్వాత ఇది మొత్తం మిక్సీలో వేసుకొని అందులోనే తగినంత ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. మొత్తం మంచిగా పేస్ట్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.